Blue media Bengaluru ప్యాలెస్లో కాలక్షేపం చేస్తూ ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ నాయకులందరూ కూడా కలిసి అమరావతి ప్రజా రాజధాని దగ్గర దగ్గర యాభై రెండు వేల కోట్లతో నిర్మాణాలు జరుగుతూ ఉంటే చూసి ఓర్వలేక, తట్టుకోలేక విష ప్రచారం, ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. ప్రకాశం బ్యారేజీకి గేట్లు పనిచేయట్లేదని, కొండవీటి వాగు నీళ్ళన్నీ కూడా పొన్నూరు నియోజకవర్గం లక్షల ఎకరాలు మునిగిపోయాయని అక్కడ ycp నాయకులు ప్రచార ఆర్భాటాల కోసం మేము కూడా ఉన్నామని చెప్పుకోవటానికి తప్పుడు కథనాలు, ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. దాని మీద కూడా సంబంధిత ఇరిగేషన్ శాఖ అధికారులు రోతపత్రిక, రోత ఛానల్ వాటికి సంబంధించి వచ్చిన కథనాల మీద కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. అట్లాగే గవర్నమెంట్ ఫ్యాక్ట్ చెక్లో కూడా ఇవన్నీ కూడా ఎక్కడో వంద కిలోమీటర్ల పైగా ఉన్న ప్రాంతంలో వాగులో వచ్చిన వాగు పొర్లిపోయిన ఖమ్మంపాడు ఏరియాలో ఆ దృశ్యాలను తీసుకొచ్చి అమరావతిలో వాగులు పొంగాయి, చప్టాలు పొంగాయి, ఇక్కడ ఈ ప్రాంతంలో అంతా మునిగిపోయిందని తప్పుడు కథనాలు, తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే ఈ తప్పుడు కథనాలు, తప్పుడు వ్యాఖ్యలు, ఈ ఫేక్ ప్రచారాలు పక్కన పెట్టి, నీ జైలు యాత్రలన్నీ కూడా పక్కన పెట్టి అసెంబ్లీకి వచ్చి చూడు, సెక్రటేరియట్కి వచ్చి చూడు, హైకోర్టుకు వచ్చి చూడు, ఎస్ఆర్ఎంలో వేల మంది పిల్లలు చదువుతున్నారు, వెళ్ళి చూడు, రోడ్లు ఎలా ఉన్నాయో, విట్ ఎలా ఉందో చూడు, అమృత ఎలా ఉందో చూడు.
ఓడిపోయి ప్రజలు బుద్ధి చెప్పినా ఒక్క ఛాన్స్ అని అధికారంలోకి వచ్చావు. నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. ఐదు సంవత్సరాలు తాడేపల్లి ప్యాలెస్లో పరదాలు కట్టుకొని పనిచేసావు. పల్నాడులో కూడా చంద్రబాబు నాయుడు గారు పర్యటనకి వెళ్తుంటే చంద్రబాబు నాయుడు గారి ఇంటి గేటుకి తా తాళాలేసి తాళ్ళు కట్టావు. బయటకు వస్తే హెలికాప్టరు, పరదాలు కట్టాలి, చెట్లు కొట్టేయాలి. అమరావతి మీద విష ప్రచారం చేసి మూడు రాజధానులని తప్పుడు ప్రచారాలు చేసి న్యాయస్థానాల చుట్టూ తిప్పి శాసనమండలిలో నువ్వు చేసిన పరిస్థితులన్నీ కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చూశారు. అక్కడ షరీఫ్ గారు చైర్మన్గా ఉన్నప్పుడు మీ మంత్రులు, మీ నాయకులు, మీ ఎమ్మెల్యేలు ఆయన మీద ఎన్ని తప్పుడు మాటలు మాట్లాడారు, శాసనసభలో ఎన్ని కారుకూతలు కూశారు. ఇంత చేసి ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చిన ఇరవై తొమ్మిది వేల రైతాంగాన్ని మహిళలని కూడా చూడకుండా డొక్కల్లో పోలీసులతో తన్నిచ్చి వేలాది మందిని కేసుల్లో ఇరికిచ్చి వందలాది మందిని జైళ్ళకు పంపి ఇళ్ల మీద డ్రోన్లు తిప్పి పనులు ఆపేసి మూడు రాజధానులు అని చెప్పి నాటకాలాడి పదకొండు సీట్లు పరిమితం అయ్యావు. నువ్వు చేసిన ఈ తప్పుడు కార్యక్రమాల వల్ల ప్రజలు నీకు బుద్ధి చెప్పి అమరావతి రైతాంగం దగ్గర నుంచి రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాకూడదు. యువగళం పాదయాత్రలో లోకేష్ బాబు మైక్ ఇవ్వటానికి ఏడ్చారు, బల్ల స్టూల్ బల్ల లాక్కెళ్ళారు. చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారు. మహిళల మీద అసెంబ్లీలో తప్పుడు కూతలు కూశారు, కుటుంబ సభ్యుల్ని అవమానం చేశారు. ఇంత చేసిన నువ్వు పదకొండు సీట్లు పరిమితమయ్యి పద్నాలుగు నెలలుగా శాసనసభ సమావేశాలు ఎప్పుడు జరిగినా కూడా రాకుండా శాసనసభకు భయపడి మొన్న జరిగిన పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికల్లో పరాభవం, పులివెందుల్లో డిపాజిట్లు కోల్పోవటం, ఎంత సిగ్గుపడాలి జగన్మోహన్ రెడ్డి.
నువ్వెన్ని కుట్రలో కుతంత్రాలు చేసినా, ఆ రోజు కుప్పంలో చేయటం కానీ, రాష్ట్రంలో ఎంత విధ్వంసం చేసినా, ఆ రోజు నీకు పది కిలోమీటర్ల దూరంలో కొండపల్లి మున్సిపాలిటీ గెలిచాం, తాడిపత్రి మున్సిపాలిటీ గెలిచాం, కదిరి మున్సిపాలిటీ గెలిచాం. గెలిచినవి కూడా కోర్టు వివాదాల్లో పెట్టి నువ్వు అక్కడ ఎన్నికైన ప్రతినిధులు కూడా ప్రమాణ స్వీకారం చేయకుండా ఎన్నో ఇబ్బందులు చేసావు. ఇవాళ నువ్వు నీ కళ్ళ ముందు రెండేళ్లు తిరగకుండా కొండపల్లి మున్సిపాలిటీ మేము గెలిస్తే ఇవాళ బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని కోట్లు ఖర్చు పెట్టి ఉంగరాలు ఇస్తాను, గొలుసులు ఇస్తానని నువ్వు చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా నువ్వు తాడే కొన్ మన బెంగళూరు ప్యాలెస్లో చేసి పులివెందులో డిపాజిట్లు కోల్పోయి ఆరు వందల ఎనభై మూట్లు వచ్చి ఓట్లు వచ్చాయంటే సిగ్గుపడాలి నువ్వు. ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ జైలు యాత్రలకు బయలుదేరావు? ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ ఇవాళ ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవ వేడుకలు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి భారతీయుడు ఎక్కడున్నా కూడా, దేశ విదేశాల్లో కావచ్చు, దేశంలో కావచ్చు, ఎక్కడున్నా కూడా స్వతంత్ర సమరయోధుల్ని, అమరవీరుల్ని, వాళ్ళ త్యాగాల వల్లే ఇవాళ మనం పీలుస్తూ ఉన్న స్వేచ్ఛ స్వతంత్రాలు. అటువంటి మహానుభావులను కూడా వాళ్ళ స్ఫూర్తిని కానీ, వాళ్ళను తలుచుకోవటానికి కానీ, మహాత్మా గాంధీ నాయకత్వంలో అమరవీరుల త్యాగాలను గుర్తు చేసుకోవడానికి కూడా నువ్వు మీడియా ముందుకు రాలేదంటే, ప్రజల ముందుకు రాలేదంటే నీలో ఎంత పిరికితనం ఉంది, నువ్వు ఎంత అసహనంతో ఉన్నావు ఓటమితో, నువ్వు ఎంత భయంలో ఉన్నావు, ఎంత మరి ఒక మానసిక రుగ్మతలో ఉన్నావో అర్థమవుతూ ఉంది. ఇవాళ కూడా అమరావతి మీద మునిగిపోయిందని ఎక్కడో ఉన్న వాగుల్లో వంకల్లో నీళ్లు తీసుకొచ్చి, ఎక్కడో పొలాల్లో ఉన్న నీళ్లు తీసుకొచ్చి ఇవాళ నువ్వు రా, సీడ్ యాక్సెస్ రోడ్డు చూడు, సెక్రటేరియట్ చూడు, అసెంబ్లీ చూడు, ఎస్ఆర్ఎం చూడు, విట్టు చూడు, హైకోర్టు చూడు, అందరూ కూడా ఎవరి కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటే నువ్వు ఇవాళ విష ప్రచారం చేస్తున్నావంటే, ఇంత ఫేక్ న్యూస్ నీ రోత పత్రికలో, రోత ఛానల్లో చర్చలు పెడుతున్నావంటే బుద్ధి జ్ఞానం ఉందా? ఒక ప్రపంచ స్థాయి రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంది. ప్రతి తెలుగువాడు కూడా గర్వపడే విధంగా రాజధాని నిర్మాణంలో భాగస్వామి అవుతూ ఉంటే ఏంటి విష ప్రచారాలు? నీ కళ్ళ ముందు కనపట్లేదా?
ఈ కుంభవృష్టిలో పెద్ద పెద్ద మరి క్లౌడ్ బర్స్ట్లతో లేకపోతే అత్యధిక వర్షపాతంతో అటు బెంగళూరు కావచ్చు, ఇటు మెడ్రాస్ కావచ్చు, ఇటు హైదరాబాద్ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, జమ్మూ కాశ్మీర్ కావచ్చు, ఎంతోమంది మరి ఆ జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో గ్రామాలు కొట్టుకుపోయిన కూడా ఎంతో హృదయ విదారకంగా మనం అందరూ కూడా బాధపడి కేంద్ర బలగాలు కావచ్చు, అక్కడ ఉన్న మిలిటరీ కావచ్చు, అక్కడ ఉన్న ప్రభుత్వాలు కావచ్చు, ఎవరికి వాళ్ళు తక్షణం స్పందించి బాధితులను ఆదుకుంటా ఉంటే నువ్వు ఎక్కడో జరిగిన ప్రచారాలు, ఎక్కడో జరిగిన చప్టా మునిగిని, ఎక్కడో జరిగిన వాగుల్లో వంకల్లో తీసుకొచ్చి అమరావతి ప్రాంతంలో అవన్నీ పెట్టి నీ ఫేక్ మీడియాతో, నీ సోషల్ మీడియా, నీ పార్టీ గ్రూపుల్లో పెట్టి ఈ తప్పుడు కథనాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ మానుకో. ఇవన్నీ కూడా ప్రజలు హర్షించరు. బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని చుట్టపు చూపుగా వారానికి ఒక రోజు రెండు రోజులు వచ్చి పెళ్ళిళ్ళకో తద్దినాలకో వచ్చి నువ్వు ఈ ఫేక్ ప్రచారాలతో నువ్వు సోషల్ మీడియా ఏదైతే నీ పార్టీకి సంబంధించిన వాటిల్లో ఈ తప్పుడు కథనాలు వండి వారుస్తున్నావు. అట్లాగే తాడేపల్లి ప్యాలెస్లో కూడా నీ ప్యాలెస్లో కూర్చొని నువ్వు పిలిపించుకున్న ఛానల్స్, నీకు నచ్చిన జర్నలిస్టులతో నువ్వు మాట్లాడుతున్నావే తప్ప నీకు ధైర్యం ఉంటే విజయవాడ ప్రెస్ మీట్లో కూర్చొని అన్ని ఛానల్స్ని కూర్చోబెట్టి మాట్లాడే దమ్ము ధైర్యం ఉందా? ఇవాళ మా పార్టీ శాసనసభ్యులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, మా నాయకులు కావచ్చు, రాష్ట్రంలో అన్ని మీడియా ఛానల్స్ ముందు కూడా దమ్ముగా ధైర్యంగా సూపర్ సిక్స్ పథకాల గురించి చెప్తా ఉన్నారు. నీ అసహనానికి కారణం ఏంటంటే తల్లికి వందనం డబ్బులు సుమారు పదివేల కోట్ల రూపాయలు తల్లి అకౌంట్లో పడి ఒక బిడ్డ, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఆరుగురు బిడ్డలున్నా కూడా ఆ కుటుంబాలకు డబ్బులు పడతా ఉంటే తట్టుకోలేకపోతున్నావు. చాలా పెద్ద ఎత్తున మహిళా సోదరీమణులందరూ కూడా పెద్ద ఎత్తున మా ఖాతాల్లో డబ్బులు పడ్డాయి, ఒక బిడ్డైనా ఇద్దరైనా ముగ్గురైనా నలుగురైనా మా డబ్బులు వచ్చాయని సోషల్ మీడియాలో కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు, పత్రికల్లో కానీ అవన్నీ వస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నావు. ఇది నీ అసహనానికి కారణం. అట్లాగే స్త్రీ శక్తి, మొన్నే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు మహిళా సోదరీమణులతో కలిసి ఆ బస్సు ప్రయాణం నీ అసహనానికి కారణమైంది. అక్కడ మహిళల ముందుకొచ్చి ఆ పథకాన్ని ప్రారంభం చేసి లక్షలాది మంది మహిళలు బస్సు ప్రయాణం చేస్తూ ఉంటే దాని మీద కూడా నీ ఫేక్ మీడియాలో తప్పుడు కథనాలు, తప్పుడు ప్రసారాలు వండి వారుస్తున్నావు అంటే ఎందుకు ఇంత అసహనం? ఎందుకు ఉండలేకపోతున్నావు? ఎందుకు ప్రతిపక్షంగా నీ బాధ్యతను నిర్వర్తించలేకపోతున్నావు? పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వాస్ వాళ్ళ శాసనసభ నియోజకవర్గాల్లో సమస్యలైనా చెప్పే ధైర్యం కానీ చెప్పే పరిస్థితులు లేకుండా పదకొండు మంది కూడా శాసనసభ సమావేశాలకి రాకుండా కాలక్షేపం చేస్తూ ఉన్నారంటే ఏ విధంగా మరి నీ పార్టీ పరిస్థితి ఉందో అర్థం చేసుకో. ఆ రోజు కొండవీటి వాగు వారాల తరబడి వేల ఎకరాల్లో దశాబ్దాల తరబడి ఆ ప్రాంతంలో రైతాంగాన్ని కానీ ప్రజలను కానీ ఇబ్బంది పెడితే కొండవీటి వాగు మీద మరి ఆ వాగు నీళ్ళన్నీ కూడా కృష్ణానదిలోకి వెళ్ళటానికి లిఫ్ట్ ఇరిగేషన్ పెడితే ఆ రోజు కూడా ఐదేళ్ళు ఆ పంపులు మోటార్లు ఆడించకుండా దాని మీద కూడా విష ప్రచారం చేశావు. ఆ కొండవీటి వాగు వరద నీటిని ఎత్తిపోసే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆ నిర్మాణం చేస్తే కూడా దాన్ని కూడా దండగా, దాన్ని కూడా మరి గత ఐదు సంవత్సరాలు పంపు మో మోటార్ ఆన్ చేయడానికి కూడా నీకు చేతులు రాలేదు. ఇవాళ పెద్ద ఎత్తున అక్కడ వేలాది క్యూసెక్కుల నీళ్లు కృష్ణలో పంపించే కార్యక్రమాలు కానీ, అసలు గుంటూరు ఛానల్లో నీళ్లే వదలలేదని మరి ఆ ఇరిగేషన్ అధికారులు చెప్తా ఉంటే మీ పోటీ చేసిన అభ్యర్థులు కూడా మరి వాళ్ళు కూడా మేము కూడా ప్రే జనంలో ఉన్నామని చెప్పుకోవడానికి ఆ పొన్నూరు శాసనసభ్యుడి మీద కోపంతో అక్కడ అక్కడ ఆ ప్రాంతంలో లక్షల ఎకరాలు మునిగిపోయాయని తప్పుడు కార్యక్రమాలు, తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. వీటన్నిటిని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. నేను ఒకటే జగన్మోహన్ రెడ్డి ఛాలెంజ్ చేస్తూ ఉన్నా, నువ్వు జైలు యాత్రలకు వెళ్ళి ఈ లిక్కర కుంభకోణంలో వేల కోట్లు దోపిడీ చేసిన వాళ్ళని పరామర్శించటం కాదు, అమరావతి ప్రాంతంలో ఏ సీడాక్స్ ఛానల్కి వెళ్దామా, రోడ్డుకి వెళ్దామా, సచివాలయంకి వెళ్దామా, అసెంబ్లీకి వెళ్దామా, సెక్రటరీకి వెళ్దామా, హైకోర్టుకి వెళ్దామా, ఏ ప్రాంతానికి వెళ్దాం, ఛాలెంజ్. మేము కానీ మా నాయకులు కానీ సిద్ధంగానే ఉన్నారు, మా శాసనసభ్యులు కానీ గుర్తుపెట్టుకో. ఇవాళ సిఆర్డీఏ పరిధిలో ఎక్కడ ఏ కష్టం వచ్చినా సరే రైతులకి మరి వాళ్ళకి పెన్షన్లు ఇచ్చే విషయంలో కావచ్చు, వాళ్ళ కౌలు డబ్బుల విషయంలో కావచ్చు, వాళ్ళ రిటర్న్ ఫ్లాట్ విషయంలో కావచ్చు, ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఇమ్మీడియట్గా సంబంధిత అధికారులు స్పందించి సమస్యలను పరిష్కారం చేసి అక్కడ జరుగుతున్న పనులన్నీ కూడా వేగవంతం చేసి పనులు ముందుకు తీసుకెళ్తూ ఉంటే సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే అటు మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చే విషయంలో కావచ్చు, మరి అదేవిధంగా స్త్రీశక్తి కావచ్చు, అట్లాగే అన్నదాత సుఖీభావాలో మొన్న ఏడు వేల రూపాయలు డబ్బులు పడ్డాయి. తట్టుకోలేకపోతున్నావు. కేంద్రం ఇచ్చిన రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఐదు వేలు, ఏడు వేల రూపాయలు వాళ్ళ అకౌంటుల్లో డబ్బులు పడ్డాయి. ఇవన్నీ కూడా ఏంటంటే సూపర్ సిక్స్ సూపర్ మరి సక్సెస్గా ప్రజల్లోకి వెళ్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి తట్టుకోలేకపోతా ఉన్నాడు. మొన్న పులివెందుల ఒంటిమిట్ట ఫలితాలు ఆ ప్రభావంతో ఆగస్టు పదిహేను నాడు కూడా మీడియా ముందుకు రాకుండా, ప్రజల ముందుకు రాకుండా జాతికి క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితులు కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నాయి. ఒక ముఖ్యమంత్రిగా ఐదేళ్లు పనిచేసి ఆగస్టు పదిహేను నాడు కూడా ముఖం చాటేసి అమరవీరులకి త్యాగాలను గుర్తు చేసుకోకుండా, అమరవీరుల త్యాగాన్ని చెప్పకుండా తాడేపల్లి ప్యాలెస్లో మునగ తీసుకున్నావంటే నువ్వు వాళ్ళ ప్రజలకు ఏం సమాధానం చెప్తావు? రేపు తా రేపు రాజమండ్రి వచ్చినప్పుడు కానీ వీటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉంది. ఇవాళ ఈ విష ప్రచారాలు కూడా మానుకోవాలి. ఎవరైతే తప్పుడు కథనాలు వండి వారుస్తున్నారో వాళ్ళందరి మీద కూడా ఏదైతే గవర్నమెంట్ ఫ్యాక్ట్ చెక్ చాలా స్పష్టంగా ఇవన్నీ కూడా తప్పుడు కథనాలని సమాచారాలు కూడా ఇచ్చాయి. సంబంధిత అధికారులు కూడా సంబంధిత పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేశారు. ఎవడైనా ఎవరైనా సరే ఇటువంటి తప్పుడు కథనాలు ఇవాళ దేశవ్యాప్తంగా ఎక్కడ ఏ క్లౌడ్ బరస్ట్ వచ్చినా, ఎక్కడ ఏ ఇబ్బందులు వచ్చినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వాలు ఇమీడియట్గా స్పందిస్తూ ఉన్నాయి. ఇవాళ ఆల్మట్టి కావచ్చు, నారాయణపూర్ కావచ్చు, జూరాల కావచ్చు, ఇటు తుంగభద్ర నుంచి వచ్చి అరవై నాలుగు వేలు కావచ్చు, పులిచింతల నుంచి వచ్చి లక్షా తొంభై వేల క్యూసెక్కులు కావచ్చు, ఇటు కృష్ణా డెల్టా ఏదే ప్రకాశం బ్యారేజ్ నుంచి దగ్గర దగ్గర మూడు లక్షల క్యూసెక్కులు వరద ప్రవాహం వస్తూ ఉన్నప్పటికీ అవన్నీ కూడా కిందకు పంపిస్తూ ఎప్పటికప్పుడు సంబంధిత అధికారులు కావచ్చు, రెవెన్యూ యంత్రాంగం కావచ్చు, జలవనరుల శాఖ అధికారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండి మరి జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి ఇరిగేషన్ అధికారుల దగ్గర నుంచి వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు సమాచారాన్ని ప్రజలకి మీడియా ద్వారా తెలియజేస్తూ ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉందంటే విష ప్రచారం మొన్న విజయవాడలో బుడమేరు మీద, ప్రకాశం బ్యారేజ్ మీద, ప్లస్ ఎక్కడికక్కడ ఏదో ఒక విధంగా బుడమేరు మీద విష ప్రచారం చేస్తే జిల్లా కలెక్టరే స్వయంగా మీడియా ముందుకొచ్చి ఇటువంటి తప్పుడు కథనాలు వండి వార్చొద్దని కూడా హెచ్చరించడం జరిగింది. అదేవిధంగా ఎప్పటికప్పుడు సమాచారాన్ని అంతా కూడా ప్రజల ముందు పెడుతున్నాం, ప్రజలకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎప్పుడు ఏ సమాచారం ఉన్నా కూడా ప్రజలకు తెలియజేయటం కాకుండా అమరావతి మీద ఇటువంటి తప్పుడు ప్రచారాలు ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి రోతపత్రిక కానీ, రోత ఛానల్ కానీ, లేకపోతే వాళ్ళకు సంబంధించిన సో సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం చేసే సంస్థలు కానీ వీళ్ళందరూ కూడా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాస్తవాలకి ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. కాబట్టి ఎప్పటికప్పుడు ఈ సమాచారాన్ని ప్రజల ముందు తీసుకెళ్ళి వాస్తవాలను తెలియజేస్తా ఉన్నాను.